టెంకణాదిత్య కవిరాజశిఖామణి నన్నె చోడుని కుమారసంభవ కావ్యం ముప్పై రెండవ భాగం ఇరవై ఆరు పదకొండు ఇరవై నాలుగు. వేసవి కాలంలో పార్వతి తపస్సు అంటే గ్రీష్మ తపస్సు ఎంత ఘోరంగా చేస్తారు. ఆతప భీతి నీడలు రయంబున మ్రాకుల క్రిందు దూరెను ఆ తరులను తుషాభిసతులై తమ నీడలు తార త్రాగెను. భాతి ననంగ నీడలు ఉపు ఉరుపాదప మూలములందడంగి గ్రీష్మాతప మధ్యవాసరములందు చలింపక ఉండు ఎండలన్. వేసవి తాపానికి మధ్యాహ్నంలో చలనం లేని ఎండల నీడలు ఎండ వల్ల భయంగా వెంటనే శీఘ్రంగా చెట్ల కింద భాగాలకు ప్రవేశించాయో ఆ చెట్లు ఆ దాహం చేత కొట్టబడినవై వెలుగులో తమ నీడలను తామే తాగేస్తున్నాయో అన్నట్లుగా నీడలు పెద్ద పెద్ద చెట్ల మొదళ్లలో ఉన్నాయి అని అర్థం. సరితాపోగ్ర నిధాఘవేళ శిలపై పంచాగ్ని మధ్యంబునన్ పరమధ్యాన సమేతయే నిలిచి విభ్రాజిల్య ఉజ్జత్ తపశ్చరణాలంకృత శైలనందన కనక కనక కనత్సంధ్యారుణ అంభోధరో ఉత్కర మధ్య స్థిరకాంత కాంతి ఉత సీతజ్యోతి లేఖాకృతిన్. తపశ్చరణం చేత అలంకరింపబడిన పార్వతి తాపంచేత భయంకరమైన వేసవి కాలంలో రాళ్ల మీద పంచాగ్ని మధ్యంలో గొప్ప ధ్యానంతో ప్రకాశించేటువంటి సంధ్య వెలుగు మేఘ సముదాయం నడుమ స్థిరమై మనోహరమై కాంతితో కూడుకొన్న చంద్రరేఖలాగా అక్కడ కనపడు. చట్ట చట్ట తేలుతు నలుగడ పట్టుతర సికి శిఖలు నెగయ బదిలముగ ఉంగుటము ధరమూది సుస్థితి గుటిలాలక కుటిలాలక వదనమెత్తికొని రవి జూచ. ఏమి తగ్గట్ల చట చట ధ్వనులతో పేలుతూ నాలుగు దిక్కుల తీవ్రతరమైన అగ్ని జ్వాలలు పైకి లేస్తున్న పార్వతి స్థిరంగా అంగుష్టం మీద అంటే మో చేతి కాలి యొక్క బొటన వ్రేలు మీద అంగుష్టమని మోపి నిలకడతో ముఖం ఎత్తుకొని సూర్యుణ్ణి చూస్తూ కర కర కరహతి ముఖ సరసిజం కడువంది కాంతి సెడ నయం నేదీవరం నయం నిందీవరం అలరి గిరిజ తపస్థిర శక్తికి పగలు రేయి బేసను అనగా. రాత్రివేళ పద్మాలకు కాంతి ఉండదు, కలువలకు తప్ప. కలువలకు పగలు రాత్రి రాత్రి కలువలు రాత్రి వికసి పార్వతి ముఖ పద్మం పగలే సూర్యకిరణాల దెబ్బకు కమలి కాంతి చెడి రాత్రి కానీ వికసింపని కలువ కల్వల పగలే వికసించినట్లుగా ఆ పార్వతి తన శక్తి తపశ్శక్తి చేత పగటిని రాత్రి చేసిందా అన్నట్టు కనపడు. ఇట్టి తపంబునకు పరమేశ్వరుండు ప్రసన్నుండు కామికి అగజ తపక్లేశంబు పరమేశ్వరునకిద నేరమికి ఉద్వేగిస్తూ ఎంత ఘోరం తపస్సు చేసినా పార్వతి తపస్సు ఈశ్వరుడికి చేరకపోవటంతో వ్యాకులం పడి ఇనుము రసంబులో నుడుకకెప్పుడు నూనెనగాని కాదే కాంచనమును రాత్రి వాయసము సంతతమున్ వసించు కాని ఏ కనకము ఛాయగాదు చిరకాలము సేవనగాని కాదే అస్మనము నిన్ తలంచుడక మాత్రయ చాలదే ముక్తికి ఈశ్వరా. ఇప్పుడు జ్ఞాపకం వచ్చాడు శివుడు. ఈశ్వరా, ఇనుము పాదరసంలో మానక ఎప్పుడు ఉన్నదే కానీ బంగారం కాదుగా. కాకి బంగారు కొండపై ఎప్పుడూ ఉందే కానీ బంగారు కాంతి పొందదా? అలాగే నిన్ను చిరకాలం సేవిస్తే కాని మోక్షం లభించదా? సద్బుద్ధితో ఒక్క క్షణం తలచుట సరిపోదా అంటే సరిపోదు. కరమని చారి తద్దయు వికారి మనంబది సారి ఓలినే తిరిగెడు కాని నిల్వదట దీని జలత్వము మాల్చి చలత్వం నీ పదాంబురహములందు సంస్మరణ బొందదయన్ సురబంధవం బంధవద్య వంద్య సురబంధవంద్య సుస్థిరముగ నిల్పు సత్వనిధి తెలుపు సమస్థితి సల్పు శంకర.
ఇంకా వంతునా కట్టేనా?
చివరికి నీవే పరబ్బు, నీవే తప్ప ఇతఃపరం వెరుగ అన్నట్టయిపోయి దేవతా సమూహానికి నమస్కరింపదగినవాడ ఈశ్వర, మనసు చాలా ఆలోచన లేని చాలా వికారంతో ఉంది. అది చక్రంలాగా తిరుగుతోంది కానీ ఎక్కడా కుదురుగా లేదు. నువ్వు దయతో దీని తిరగటాన్ని మాన్పి సుస్థిరంగా ఉండేటట్లు చెయ్యవయ్యా, నిలపవయ్యా, తత్వ ప్రకారం తెలపయ్యా. నీ తత్వమేమిటో నాకు అర్థమయ్యే చెప్పు, సమత్వంతో ఉండేట్లు చెప్పు. అనుచన్ పరమేశ్వర ధ్యాన లీయమాన స్వానసయ దేహంబు నిరంతర తపక్లేశంబునన్ చర్మాస్థిమయంబై కాష్టావస్థ నెయ్యిదియున్ తపోనిష్ట విడువక అనుష్ఠిస్తూ కనుక అంటూ పరమేశ్వరుడి ధ్యానంలో లీనమవుతున్న మనస్సు కలది. శరీరం ఎడతెగని తపఃపరిశ్రమ చేత చర్మం ఎముకలు అనే వాటితో నిండిందై, అంటే మాంసమంతా ఎండిపోయి అనగా కర్రలాగా అయిపోయి తపోనిష్ట అలా అయినా తపోనిష్ట విడవక ఆచరిస్తూ అరగొనక శైల కన్యక హరుమనమున కోరి చేయు సత్తపమున అచ్చెరువందు భువనములనిది అరుదని ముత్తెంపు శేష లలికెరి విభుదుల్. పార్వతి వెనుదీయకుండా శివుణ్ణి మనస్సులో కోరి చేసేటువంటి ఈ తపస్సు దేవతలు ఆశ్చర్యపడి లోకంలో ఇలాంటి తపస్సు ఎవరు ఇంతకు ముందు చెయ్యల అని ముత్యాల అక్షతలు ఆకాశం నుంచి కురిపించారు. తదవసరంబున అప్పుడు చిర సద్బ్రహ్మ తపోధనావళి తపస్తేజంబులం వేర్పితు తెరమై పొల్పగు దేవతాపస దేవతాపత తపస్తేజంబులున్ గౌరి సుస్థిర భావోగ్ర భావోగ్ర తపోగ్ర తేజమున నిస్తేజంబులై ఉండే అచ్చురు చండాంశుకర ప్రదా ప్రతిహత ప్రభా ప్రతిహత జ్యోతి ప్రధాభాస ప్రభాభాసమై మళ్ళా చిరసద్బ్రహ్మ తపోధనావళి తపస్తేజంబులన్ పేర్మితో తేజంబులన్ పేర్మితో తెరమై పొల్పగు దేవతా న తపస్తేజంబులన్ కౌరి సుస్థిర భవోగ్ర తపోగ్ర తేజమున నిస్తేజంబులేయుండే అచ్చురు చండాంశుకర ప్రభా ప్రతిహత జ్యోతి ప్రధాభాస ప్రభాభాసమై బహుకాలం సద్బ్రాహ్మణుల వల్ల తపఃప్రకాశ, సుస్థిరమైన దేవమునుల తపఃప్రకాశ, పార్వతి సుస్థిర భయంకరమైన తపస్సు తేజస్సు చేత సూర్యకిరణాల కాంతి చేత కొట్టబడి నక్షత్ర కాంతిల తేజోవిహీనమై, అంటే ఈమె తపస్సు ముందు మహామునులు దేవతలు సద్బ్రాహ్మణులు చేసిన తపస్సు దిగదుడిపైపోయి, అంటే అంత గొప్ప తపస్సు. మరి ధర కంపించే నిశాకర కరకర గతులెడస తారకంబులు డుల్లెన్ గిరులిరిలె శరధులింకెన్ పరమేష్టి చెలించే అమరపతి మది ఉలికెన్. అందరికీ ఒకేసారి కంపం వచ్చేసి భూమి అదిరింది, చంద్ర సూర్యులు గతులు తప్ప, నక్షత్రాలు రాలే, కొండలు పగిలే, సముద్రాలు ఇంకిపోయి, బ్రహ్మ వణికిపోయాడు, దేవేంద్రుడు మనస్సులో భయపడి ఉరగపతి విషము కక్కె హరిచిత్తమునందు వందే నగతనయ తపోభరమున దారుని దాల్పక భరమై కమఠంబు డిందుపడి కడు అడగెన్. అది ఇంకా ఎవరెవరి మీద ప్రభావం? పాపరేడు అంటే శేషుడు భయంతో విషం కక్క, విష్ణువు మనస్సులో బాధపడు, పార్వతీ తపోభారం చేత భూమి భరించటానికి బరువై ఆది కూర్మం చాలా కుంగిపోయా. వనరాసులేడు ఒప్పరి పెనమున నీరును బోలి పెల్లునను అడిగెన్ కనకాద్రి కోవి లోపల కనకంబులు బోలి నీరుగా కర్రగే వడిన్. తర్వాత సముద్రాలు ఏడు గా కాలిన పెనం మీద జలంలా, పెనం మీద నీళ్లు వేస్తే ఏముంది ఆవిరైపోయింది చక్క క్షణాల మీద ఆ జలంలాగా ఎగిరిపోయి మేరు పర్వతం మూసలోని బంగారంలా ద్రవంగా కరిగిపోయి తారకములెల్ల రుచిరాంగారములంకరణి వెల కమలారి తమోహారులు క్రాగిన రజత మహా రజతాదర్శనంబుల ధరరి వెడ తలరి వెడల్ వెడన్ తలరిరి ఎడన్నది. నక్షత్రాలని కణ కణలాడు నిప్పుల బుగ్గులలాగా ప్రకాశించి చంద్ర సూర్యుడు కాగిన వెండి బంగారు అద్దాల్లాగా ఆ ఆ సమయంలో బాధపడిపోయా నొచ్చారు.
పోండిగ పోండిగ నగజ తపస్సిఖ మూడు యగంబులు తీవ్రముగా బర్విన బ్రహ్మాండము కాచిన కాంచన భాండంబు క్రియ దాల్చే తత్ప్రభాభాసితమై. పోండిగన్ పోడిగన్ అంటే ఉప్పేటట్టుగా అన్నారు. పార్వతి తపస్సు అనే అగ్ని ఉప్పిదంగా అందరికీ ఆశ్చర్యంగా ఉప్పుకొని మూడు లోకాలలో వేడిని బాగా ఎక్కువగా వ్యాపింపచేయ బ్రహ్మాండం ఆ కాంతి చేత ప్రకాశించిందై కాల్చిన బంగారం కొండ, ఈ భూమి భూమంతా కూడా కాల్చిన బంగారం కొండ అనిపించింది. అంటే పుటం పెట్టిన బంగారంగా. గిరితూత ప్రభాతి తరతరమ చెలించి దరజ ధరణీధర అచ్చరువుగా చిర్రున తిరిగన్ పురహరుతో కూడా వెండి బొమ్మరము బొమ్మధము బొమ్మరము క్రియన్. బొమ్మరం అంటే వెండి బొంగరం అన్నమాట. పార్వతి తప ప్రకాశానికి వెండి కొండ క్రమంగా చలించి ఈశ్వరుడితో కూడా వెండి బొంగరంలాగా ఆశ్చర్యంగా గిర్రున తిరిగిపోయి అంత అటచని కృతాంతాంతకుం కంతు లతాంతాస్త్రహతాంతరంగుడై కాంతా వియోగంబునం త్వరపిల్లుతూ. అప్పుడు అక్కడ వెడలిన శివుడు మన్మధుడి యొక్క పుష్ప బాణాల చేత కొట్టబడిన మనసు కలవాడు ప్రియా విరహంలో బాధపడుతూ తర్వాత హిమవంతుడింటి నాకే తెచ్చుడెదియు నా మాట నేనేల ఆడనే అతడుండు నానోడి అతివ నాకడను ఏగిన కన్నేల ఎరుగనైతి నా బాల ననుగూడ నాపించుచున్న ఆశించుచున్నదు మిన్నక తపమేల ఎన్నికుంటి తన్నికుంటి ఎలనాగ నా మీద నెలయింపవచ్చిన భావజుతో ఏల పగయుకుంటి. తరుణి వలరసంబు తరిముపై పడనుండా ఎరగిరింగి కూడ నేర కేల బెలనైతి అనుచు బాలేందుధరుడు ఆత్మచింత విడిచి విరహ చింత దలిచే. హిమవంతుడు పార్వతిని నాకివ్వటానికి తెచ్చాడని తెలిసి నేను ఆ మాటలు కూడా ఎందుకు పలకపోయా, ఉంచండి ఇక్కడ నేను చూసుకుంటా అన్నానా? అనలేదే. అతడు ఒక్క మాట అయినా అనకటానికి జంకి పార్వతి నా సన్నిధానంలో వదిలిపెట్టి వెళ్ళిపోతే నేనేమి మాట్లాడను కూడా మాట్లాడలేదే. ఆ కన్య నన్ను చెంత చేరటానికి కోరుతుండగా ఊహకే ఏదో గొప్ప తపస్సు చేస్తున్నట్టుగా నేను ఎందుకు కూర్చోవాలి? ఆమెను నాయందు ఆసక్తి వహించేట్లుగా చేయటానికి మన్మధుడితో ఎందుకు నేను వాణ్ణి విరోధం చూపించి కన్ను మూడో కన్ను తెరిచి వాణ్ణి భస్మం చేశా? ఆ యువతి వల అతిశయిం వలపు అతిశయించగా నాపై పడవు పడేటట్టుగా ఉన్నప్పుడు దారి తెలిసి ఆమెను దగ్గరికి తీసుకోలేక నేను ఎందుకు వెర్రివాణ్ణయ్యా అంటూ ఈశ్వరుడు తపస్సు దేవుడికి వదిలేసి విరహ దుఃఖంలో పడిపోయాడు. బొమలల్లార్చుతు లోచన జ్యుతలపై పూరించుతున్ మందహాస మరీచుల్ తడు కొత్త పల్కు నరపులు సంధించుతున్ లోల భావము సూచించు ఈసుమ్రోల నెలమిన్ వర్తింపవచ్చన్ మనోరమణన్ పార్వతి రూప విభ్రమ మహోరాత్రంబు సాన్నిధ్యమై. పార్వతి ఆకార విస వికార విలాస కనుబొమలతో ఆడిస్తూ కళ్ళ కాంతులను సెలువుపై శివుడిపై పెట్టుతూ చిరునగవు కాంతులు మెరయగా మాట నేర్పులతో చాంచల్యాన్ని చూపిస్తూ ఈశ్వరు ఎదుట పగలు రాత్రి చేర ఉన్నదని మన ప్రీతితో సంతోషంగా ఉన్నాడు. నా దగ్గరే ఉంది కదా అనుకున్నా. హరునకు చూడగా మహి చరాచర రూపములెల్ల సమ్మతిన్ గిరిసుత రూపమై విరత భేదము డెస్సదొడంగెనట్ల కాకలయగ ఆదిశక్తి సచరాచర రూపమ కావున మహాపురుషుల కన్న కాంతి అనపోహం కావుడు ఇదేమి చోద్యము. భూమిలో ఉన్న చరాచరాలదైన స్వరూపాలన్నీ శివుడి పార్వతిలాగా కనపడు. పార్వతీ విరహ దుఃఖాన్ని పోగొడుతుంది. అది అలాగే, ఎందుకని ఆదిశక్తి స్వరూపిణి అయిన పార్వతి సకల చరాచర రూపమే కదా. కనుక మహాపరు పురుషుల దృష్టి భ్రమరహితంగా ఉండటంలో వింతేమి అంటే కాదు అన్న. తర్వాత ఏం ఊరు కపర్దారుణతర దీప్తులను మృదు నవ సహకార పల్లవ విభా నీలకంఠ ప్రభాజాలంబులను సమదారూఢ రోలంబు మాదిగ పాండురాంగమల పాండురాంగామల బహుళ దీధితులను పూర్ణ చంద్రాతపా రుచు గంగాంబు శైకరోత్కలితాహి నిశ్వాసముల మంద పవనంబు పొందు చేసి కాము చంపిన పగదీర్పకడ సూక్ష్మ భావమున చొచ్చి చిత్త తాపాపహం అయ్యనుకు నాగ శివుడు అంగజాపహారి అయ్యు విరహాగ్ని పడివేగు అలసి సొరసి. పెద్దదైన జడముడి ఎర్ర కాంతులనే మృదువు కొత్తవి అయిన తీయ మామిడి చిగురుల కాంతి, నల్లని కంఠపు కాంతుల సమూహమని మధించినవి చెలించినవి అయిన తుమ్మెదల బాలు, తెల్లని శరీరపు నిర్మలాలు అధికాలై కాంతులని నిండు వెన్నెల వ్యాపించే కాంతుల గంగానది నీటి తుంపరతో కూడిన పాము నిట్టూర్పులని మందవాయువును కూడి మన్మధుణ్ణి చంపిన వైరాన్ని తీర్చుకొనబోని సూక్ష్మ రూపంలో మనస్సులో మన్మధుడు ప్రవేశించి తాపం కలిగిస్తున్నాడా శివుడికి అట్లాగా అన్నట్లుగా శివుడు మన్మథ హరుడైన మన్మధుణ్ణి చంపినవాడైన విరహమని అగ్నిలో పడి అలసి పొలసి పొలసి తపిస్తున్నాడు. అలిధమ్మిల్ల మృణాళహస్త గమనీయావర్తనాభిన్మహోత్పల గంధిన్ కలహంసయాల్ విలసద్బంధూకరోష్ట కరస్తోష్ట ఉత్పల నేత్రం కమలాస్య సంగజ అంగజ రసా రసాంభపూర తత్పార్వతీ జలజావాసము చొచ్చి ఆడక మనోజాతానలం వారునే అంటాడు కవి. అంటే తుమ్మెదల వంటి కొప్పు గలది, తామర తోళ్ల వంటి చేతులు, మనోహరమైన సుడి వంటి నావి, పద్మగంధాల వంటి గంధం, రాయంట నడక వంటి నడక, ప్రకాశిస్తున్న బంధూక పుష్పంలా ఎర్రనైన పెదవి, కలువల వంటి కళ్ళు, పద్మాల వంటి ముఖం కలది, శృంగార రసమనే నీటితో నిండింది అయిన పార్వతి అనే పద్మాకరాన్ని చొచ్చి అంటే చెరువు సరోవరాన్ని చొచ్చి స్నానం చెయ్యకపోతే ఆయన మన్మథాగ్ని తీరుతుందా అని కవి ఒక చమత్కారం చేశాడు. ఇక మిగతా ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.